Hello Naaris, welcome back to Naaris Choice. ఈరోజు నేను మీకు చూపిస్తున్న సారీస్ లేనిన్ బై లెనిన్ సారీస్ అండి. ఇది సారీ అంతా కూడా మీకు ఇలా గోల్డ్ కలర్ జరీతో చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. జామ్దాని వీవింగ్ ఉంటుందండి. కొంగు పార్ట్ అంతా మీకు ఫ్లవర్స్ జామ్దాని వీవింగ్ ఉంటుంది. డౌన్ సైడ్ పార్ట్ కూడా ఇలా మీకు మొత్తం జామ్దాని వీవింగ్ ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి, ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ కదా. We have more beautiful collection in this linen sarees అండి. కలర్స్ అన్నీ కూడా చాలా సెలెక్టివ్గా తీసుకొచ్చామండి. అన్నీ కూడా మంచి మంచి కలర్స్ పిక్ చేసి తీసుకొచ్చాం. మీకు ప్రైస్ కూడా మార్కెట్ ప్రైస్తో పోలిస్తే చాలా అఫోర్డబుల్ ప్రైస్ ఉంటుందండి. అది నాది గ్యారంటీ. నారీస్ చాయిస్లో కూడా ఎప్పుడు always best choice at the right price అండి. సెకండ్ కలర్ వచ్చేసరికి మంచి బ్రిక్ రెడ్ కలర్. థర్డ్ వచ్చేసరికి dazzling and royal blue colour. Fourth saree peacock blue అండి. So we have more type of sarees at the rate Naaris Choice అండి. ఎవరికైనా నచ్చితే వాట్సాప్ చేయండి. Phone number 9030967979. Instagram page follow అవ్వండి. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.